ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు చేసే వరకు పోరాటం కొనసాగిస్తామని దళిత జనసమితి అధ్యక్షులు బొజ్జ యాదగిరి తెలిపారు.
ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సమితి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొజ్జా యాదగిరి, పి చంద్రమౌళి, కార్యనిర్వాహక అధ్యక్షుడు బొజ్జా రమేష్ మాట్లాడుతూ వర్గీకరణ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి జాప్యం చేయకుండా ఆమోదం తెలపాలని కోరారు. వర్గీకరణ అమలు జరిగితే మాదిగలు విద్య, ఉద్యోగ తదితర రంగాలలో అభివృద్ధి చెంది సమాజంలో సమానత్వాన్ని పొందుతారన్నారు. వర్గీకరణను అడ్డుకోవడానికి మాలల సభలు, సమావేశాలు, ధోర్నా ధర్నాలతో ప్రయత్నిస్తున్నారన్నారు. కుట్రలను తిప్పికొడతామన్నారు. వర్గీకరణ జరిగితే మాల మాదిగలు అన్నదమ్ములుగా కలిసి అభివృద్ధి ఫలాలను సమానంగా పంచుకుని అభివృద్ధి చెందవచ్చన్నారు. మేధావులమని చెప్పుకుంటున్న కొంతమంది మాలలు ఎమ్మెల్యేతో పాటు జి వివేక్ వెంకటస్వామి వంటి నేతలు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకించడం దుర్మార్గమన్నారు. ప్రైవేట్ రంగంలో కూడా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు అమలు చేయాలని కోరారు.
సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేశారు మాదిగలు. కాబట్టి ఆ యొక్క పోరాటాలను గుర్తించి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అమలు చేయడం జరిగింది. కాబట్టి మరి దాన్ని అడ్డుకోవాలని చెప్పి మన మాల సోదరులు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఎస్ ఏబిసిడి వర్గీకరణ గనక అమలైతే మరి మాదిగా విద్యార్థులకు, నిరుద్యోగులకు వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మరి ఏబిసిడి వర్గీకరణకు మాదిగ జాతిలో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. మరి ఈ ఉపకులాలు ఉపకులాలకు మరి ఏబిసిడి కనుక వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలు చేస్తే మరి వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఏబిసిడి వర్గీకరణ అమలు కాకుండా సుప్రీంకోర్టు రాజ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకించడం అనేది మరి అది మంచిది కాదని చెప్పి కూడా నేను మాలా సోదరులకు తెలియజేస్తా ఉన్నా. ఒకటి ఏంటంటే ఇవాళ మాదిగ జాతిలో కూడా పెద్ద పెద్ద చదువులు చదివిన వారు ఉన్నారు. కాబట్టి మరి వారికి కూడా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ కావాలి, మరి వాళ్ళు కూడా మంచి భవిష్యత్తు కావాలి. మరి వాళ్ళు ఎంత చదువుకున్నా కానీ ఉద్యోగాలు లేక మరి అనేక పస్తులు పడతా ఉన్నారు. కాబట్టి మరి అలా మాలా సోదరులకు కూడా.